ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి ఎంతో కష్టపడి ఒక సినిమాను నిర్మిస్తే అది అనుకున్న ఫలితం ఇవ్వకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో మహేష్ బాబుని అంతకంటే ఎక్కువగా మహేష్ ఫ్యాన్స్ ని అడిగితే చెబుతారు. ఎందుకంటే మహేష్ చేసిన ఫ్లాప్ సినిమాల్లో చాలా భాగం హిట్ అవ్వాల్సిన సినిమాలే. రకరకాల కారణాలతో అవి విజయం సాధించలేదు. అలాంటి వాటిల్లో ఒకటి arjun. రెండు వేల నాలుగు హై ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజ్ అయిన ఈ మూవీ విశేషాలు, బాక్సాఫీస్ రిపోర్టుల గురించి తెలుసుకుందాం. రెండు వేల మూడులో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ గా, ట్రెండ్ సెట్టర్ గా నిలిచిన ఒక్కడు మూవీ తర్వాత మహేష్ క్రేజ్ నెక్స్ట్ లెవెల్ కి వెళ్లిపోయింది. భారీ రెమ్యూనరేషన్ ఆఫర్ చేస్తున్న ముందుగా తన వాళ్లకు లిఫ్ట్ ఉద్దేశంతో మంజుల గారికి, రమేష్ బాబు గారికి మూవీస్ కమిట్ అయ్యారు మహేష్. అప్పటికే తేజ నిజం మూవీ కూడా షూటింగ్ ప్రారంభించుకోనుంది. మంజుల గారి మూవీకి ఎస్ జె సూర్య డైరెక్టర్. మరి రమేష్ బాబు మూవీకి డైరెక్టర్ ఎవరా అనే ఆలోచనలో పడ్డారు. పైగా తెలుగులో ఫస్ట్ టైం రమేష్ బాబు సొంతంగా మూవీ తీయటం ఇదే. అందుకే ఆ ప్రాజెక్టుని ప్రెస్టీజియస్ గా తీసుకొని తనకు ఒక్కడు లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన గుణశేఖర్ ని పిలిపించాడు మహేష్. సరిగ్గా ఆ టైంకే గుణశేఖర్ కూడా ఫుల్ బిజీ. పెద్ద పెద్ద హీరోలంతా పిలిచి మరీ ఆఫర్స్ ఇస్తున్నారు. అయినా మహేష్ అడగటంతో ఈ మూవీ కమిట్ అయ్యాడు. అలా మార్చ్ రెండు వేల మూడులో గుణశేఖర్ మహేష్ల రెండో మూవీ అనౌన్స్ అయింది. మధుర మీనాక్షి టెంపుల్ బ్యాక్గ్రౌండ్ లో సిస్టర్ సెంటిమెంట్ తో కథను రెడీ చేశారు గుణశేఖర్. మహేష్ కు రమేష్ బాబుకు ఇద్దరికీ నచ్చేసింది. దాదాపు సగం సినిమా అంతా ఇక్కడే జరుగుతుంది. అన్ని రోజులు ఆ గుడిలో పర్మిషన్ దొరకదు. అందుకని మీనాక్షి టెంపుల్ సెట్ వేద్దామని డిసైడ్ అయ్యారు. ఆర్ట్ డైరెక్టర్ తోట తరణి తన టీంతో కలిసి మీనాక్షి టెంపుల్ కి వెళ్లి పదిహేను రోజులు అక్కడే ఉండి టెంపుల్ ని, టెంపుల్ పరిసర ప్రాంతాలని క్షుణ్ణంగా పరిశీలించి మ్యాప్ రెడీ చేసుకున్నారు. టెంపుల్ సెట్ వేయడానికి రెండున్నర కోట్ల బడ్జెట్, మూడు నెలల టైం పడుతుంది అని ఎస్టిమేట్ చేశారు. అలా పద్మాలయ స్టూడియోస్లో సెట్ వర్క్ స్టార్ట్ చేశారు. అయితే అనుకున్న దానికంటే ఎక్కువ టైం, ఎక్కువ బడ్జెట్ అయిపోయింది. ఆరు నెలలు టైం, నాలుగు కోట్ల బడ్జెట్ అయిన ఈ సెట్ అప్పటికి భారతదేశంలోనే కాస్ట్లీయెస్ట్ సెట్. ఈ సెట్ విషయం బయటకు తెలిసేసరికి అంతా షాక్ అయిపోయారు. నాలుగు కోట్లతో ఓ మాదిరి స్టార్ హీరోలతో సినిమాలు తీస్తున్న టైం అది. అంత బడ్జెట్తో సినిమా సెట్టింగా అని అంతా ఆశ్చర్యపోయారు. దాంతో పాటు అదే పద్మాలయ స్టూడియోలో కాలేజీ సెట్టును, రోడ్డు సెట్టును కూడా వేశారు. పద్మాలయ స్టూడియోస్ లో ఐదు వందల మంది వర్కర్స్ తో ఆరు నెలల పాటు కష్టపడి ఈ సెట్టు అన్ని నిర్మించారు. ఇక మధుర మీనాక్షి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించటానికి చెన్నై నుండి సాధువులు, పూజారులు విచ్చేసి విగ్రహ ప్రతిష్ఠ చాలా నిష్టగా చేశారు. ఇదంతా సినిమా యూనిట్ కి తప్ప మరెవ్వరికీ తెలియదు. బయటకు తెలిసాక ఆ టెంపుల్ సెట్, ఆ కాలనీ రోడ్డు సెట్ ఖర్చు అన్నీ తెలిసాక అందరూ దిగ్భ్రాంతికి గురయ్యారు. సేమ్ మధురైలో ఉన్నట్టే అనిపిస్తుంది.
Hats off to art director Thota Tharani. ఇది జరుగుతుండగానే కాస్టింగ్ మొదలైంది. హీరోయిన్ గా శ్రియ, పాత హీరోయిన్ సరితను ఒక ముఖ్యమైన పాత్రకు తీసుకున్నారు. పదహారేళ్ల గ్యాప్ తర్వాత ఆమె మళ్లీ తెలుగులో నటించింది ఈ సినిమాలోనే. అయితే హీరో చెల్లెలు పాత్రకు చాలా మందిని అనుకున్నారు. చివరికి కీర్తిరెడ్డిని తీసుకున్నారు. పెళ్లైన తర్వాత ఆవిడ నటించిన మొదటి చిత్రం ఇదే. మ్యూజిక్ డైరెక్టర్ గా మహేష్ ఆస్థాన సంగీత దర్శకుడు mani sharma. టైటిల్ arjun. అలా రెండు వేల మూడు జులై పద్దెనిమిదిన పద్మాలయ స్టూడియోలో షూటింగ్ ప్రారంభించుకుంది. మహేష్ గుణశేఖర్ల కాంబినేషన్ లో రెండవ చిత్రం arjun. రెండు వేల నాలుగు సమ్మర్ కు రిలీజ్ డేట్ ఇచ్చారు. అయితే నాని షూటింగ్ వల్ల arjun మూవీలో వందల మంది జూనియర్ ఆర్టిస్టుల వల్ల షూటింగ్ బాగా లేట్ అయింది. పద్మాలయ స్టూడియోలోనే సగం సినిమా చేయగా రామానాయుడు, అన్నపూర్ణ స్టూడియోస్, రామోజీ ఫిలిం సిటీలో మిగతా భాగం షూటింగ్ పూర్తి చేసుకుంది arjun movie. జూన్లో రిలీజ్ చేద్దామనుకుని రెండు వేల నాలుగు మే ఇరవై రెండున ఆడియో లాంచ్ చేశారు. అయితే జూన్ అయిపోయింది, జూలై కూడా గడిచిపోయింది. ఎట్టకేలకు ఆగస్టు పద్దెనిమిదిన దాదాపు నాలుగు వందల థియేటర్లలో గ్రాండ్గా రిలీజ్ అయింది arjun. బడ్జెట్ పద్దెనిమిది కోట్లు. అప్పటికీ తెలుగులో ఇదే హై బడ్జెట్ మూవీ. సినిమా స్టార్టింగే అదిరిపోతుంది. మహేష్ కత్తి చేత పట్టుకొని వర్షంలో తడుస్తూ కూర్చోవటం గూస్ బాంబ్స్ తెప్పిస్తుంది. సరదాగా సాగిపోయే ఫస్ట్ హాఫ్, ఎమోషనల్ గా నడిచే సెకండ్ హాఫ్ ఆడియన్స్ ని ఆకట్టుకుంటుంది. బండ్ల గణేష్ ని మహేష్ కొట్టే సీన్ విజిల్స్ కొట్టిస్తోంది. అక్కడ మహేష్ పర్ఫార్మెన్స్ అల్టిమేట్. మధురైని కాపాడటానికి మీనాక్షి అమ్మ ఉంది, నా మీనాక్షిని కాపాడుకోవటానికి నేను ఉన్నాను అని మహేష్ చెప్పే డైలాగ్ ఈ సినిమాకే హైలైట్. మధుర మధుర మీనాక్షి అనే పాట చాలా ఆకట్టుకుంటుంది. ఇక ఫైట్స్ అయితే నెవర్ బిఫోర్. మహేష్ డూప్ లేకుండా ఎంతో కష్టపడి చేసిన ఫైట్స్ కూడా గ్రాఫిక్స్ అనే అనుకున్నారు. సినిమా బాగున్నప్పటికీ, అందరికీ లాభాలు తెచ్చినప్పటికీ సరిగా ఆడకపోవటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. సెకండ్ హాఫ్ స్లోగా ఉంటుంది, కామెడీ అస్సలు ఉండదు. పైగా మూవీ డ్యూరేషన్ మూడు గంటలు. దానితో సహజంగానే మూవీ కాస్త బోర్ ఫీల్ ఉంటుంది. క్లైమాక్స్ లో హెవీ యాక్షన్ ఎపిసోడ్ వల్ల బాగా పండాల్సిన సెంటిమెంట్ కాస్త వెనక్కిపోతుంది. అలాగే సాంగ్స్ కూడా ఒక్కడు రేంజ్ లో లేవు. వీటి వల్ల మూవీ అబోవ్ యావరేజ్ అయింది. అయితే మహేష్ పర్ఫార్మెన్స్ మాత్రం బ్లాక్ బస్టర్. ఎమోషనల్ సీన్స్ లో అరిపించాడు. ప్రకాష్ రాజ్ సరితల విలనిజం కొత్తగా ఉంటే కీర్తిరెడ్డి తన నటన ద్వారా మెప్పిస్తుంది. విశేషం ఏంటంటే ఈ సినిమా క్లైమాక్స్ వరకు హీరో పేరు ఏంటి అనేది ఎవ్వరికీ తెలియదు. అసలు ఎవరూ గమనించరు కూడా. లాస్ట్ సీన్ లో మహేష్ ఇంతకీ నా పేరేంటో చెప్పలేదు కదా, నా పేరు arjun అని చెప్పడం కొత్తగా అనిపిస్తుంది. arjun మూవీకి సంబంధించి ఒక వివాదం కూడా ఉంది. పైరసీ విషయంలో మహేష్ కాస్త అగ్రెసివ్ గా బిహేవ్ చేయడం అప్పట్లో వార్తల్లో నిలిచింది. అయితే ఈ పైరసీ ఇష్యూలో పవన్ కళ్యాణ్ తో పాటు చాలా మంది మహేష్ కు సపోర్టుగా నిలిచారు.
Arjun మూవీని తర్వాత తమిళ్లో, హిందీలో డబ్ చేయగా అక్కడ కూడా పర్వాలేదు అనిపించుకుంది. ఇందులోని నటనకు గాను మహేష్ బాబు సరితలకు స్పెషల్ జ్యూరీ నంది అవార్డు వరించగా ఆర్ట్ డైరెక్టర్ తోట తరణికి నంది అవార్డు దక్కింది. కీర్తిరెడ్డి మాత్రం బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్ గా ఫిలింఫేర్ అవార్డు అందుకుంది. అలాగే ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించబడింది arjun. ఇక arjun బాక్స్ ఆఫీస్ విషయానికి వస్తే ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన arjun భారీ ఓపెనింగ్స్ సాధించింది. హైదరాబాద్ లో బెనిఫిట్ షోలు ఈ సినిమా నుండే ప్రారంభమయ్యాయి. ఉదయం ఎనిమిది గంటలకే షోలు వేయటం ప్రారంభించారు. మొదటి రోజు నైజాంలో నలభై ఏడు లక్షల షేర్ కలెక్ట్ చేసి రికార్డు పెట్టింది arjun. టోటల్ గా మొదటి వారం తొమ్మిది కోట్ల షేర్ కలెక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసింది. తొంభై నాలుగు కేంద్రాల్లో యాభై రోజులు, తొమ్మిది కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడి అబోవ్ యావరేజ్ మూవీగా నిలిచింది arjun. ఫైనల్ గా పదహారు కోట్ల షేర్ కలెక్ట్ చేసింది ఈ మూవీ. సినిమా అనుకున్నంత విజయం సాధించకపోయినా మహేష్ నటనకు, గుణశేఖర్ పనితనానికి ఒక ఉదాహరణగా నిలిచిపోతుంది arjun.